చేను లేకున్నా, రోడ్ అయినా, శ్మశాన వాటికైనా వాళ్ళు ఎక్కడో ఉంటారు, ఇక్కడ ఎత్తుకున్నారు పైసలు. ఇక్కడ కళ్ళ ముంగట మీరు కష్టపడ్డా మీకు రూపాయి రానటువంటి పరిస్థితి వ్యవసాయదారులకు. కానీ ఈ రోజు ఆటోలను మహిళలు ఉచితంగా బస్సు ఎక్కుతారని వాళ్ళని టిఆర్ఎస్ పార్టీ రెచ్చగొడతా ఉంది. ఆటో సోదరులు కూడా అర్థం చేసుకోవాలి, అలా మీ కుటుంబంలో ఉంటారు ఎక్కటోళ్ళు. మనం ఇక్కడ నుంచి ఇక్కడ రామచంద్రపురం మల్లంపల్లి వరకు నడుపుతాం, కానీ హైదరాబాద్ దాకా బస్సు ఫ్రీగా తీసుకుపోతారు. మరి మరి చిన్న దానికోసం ఆపితే మరి పెద్ద దానికి లాస్ అవుతారు కదా, ఐదారు వందలు ఖర్చు వస్తుంది బస్సుకు, మరి ఆటోలో పోలేరు కదా. అందుకనే మా ఆటో సోదరులు కూడా అర్థం చేసుకోవాలి టిఆర్ఎస్ పార్టీ కుట్రలు. వాళ్ళు మూడు రోజులు కాలే అధికారం దిగిపోయి రోజు మమ్మల్ని నిలదీస్తాం నిలదీస్తాం అంటారు. కనీసం వాళ్ళ కుక్కకు పన్నెండు లక్షల, కేటీఆర్ కుక్కలకు పన్నెండు లక్షలు పెట్టి ఇల్లులు కట్టించారు వాటికి ఉండడం కోసం. వాళ్ళ పాలన అట్లా, మా మన పాలన ప్రజల కోసం ఆలోచిస్తున్నాం. మేము ఎవ్వరం కూడా విలాసాల కోసం, సొంత ఖర్చుల కోసం, సొంత వ్యవహారం కోసం ఎవ్వరం చూడడం లేదు. కాబట్టి మీరందరూ కూడా దయచేసి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.